Hello guys, welcome back to our channel. I'm back with another video. ఇవాళ స్పెషల్ ఏంటంటే నాటుకోడి కూర అన్నమాట. ఎంతో స్పైసీ అండ్ టేస్టీకరమైన కూర నాటుకోడి. ఇవాళ నేను మీకు చూపిస్తాను మేము ఎలా చేస్తాము, ఏ విధంగా చేస్తాము అని చెప్పి. ముందుగా నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. అందులో నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, జీలకర్ర, ఇంకా ఆనియన్స్, చిల్లీస్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. కాస్త ఉప్పు కూడా నేను వేసేసుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా మగ్గడానికి ఆనియన్స్ అండ్ పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు పసుపు అయితే నేను వేసాను. ఆ తర్వాతకి అల్లం పేస్ట్ అయితే నేను వేసేస్తున్నాను. కాసేపు అలానే కలుపుకొని పోపునైతే ఉడికించుకోవాలి. ఆ తర్వాతకి కరివేపాకు ఆకులు అయితే నేను వేసానండి. వేసాక నాటుకోడి ముక్కలు అయితే పోపులోకి వేసేయండి. వేసాక బాగా కలుపుకోండి ముక్కలని. కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని కూరనైతే ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు మసాలాలు అయితే నేను స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేయించుకొని అయితే మిక్స్లో అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. అలానే ఎండు కొబ్బరి కూడా నేను మిక్స్లో అయితే పట్టుకున్నాను అనమాట. ఈ నాటుకోడి కూరలో మెయిన్ ఎండు కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసాక నేను కూరకి సరిపడా చిల్లీ పౌడర్ అయితే నేను వేసాను. ఎక్కువ స్పైసీ కావాలి కాబట్టి నేను చిల్లీ పౌడర్ ఎక్కువనే వేసాను. ఆ తర్వాతకి టమాటోస్ అయితే వేసుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకున్నాను అనమాట. ఆ తర్వాతకి చింతపండు రసం అయితే వేసేయండి. చింతపండు నానబెట్టుకోండి ఫస్ట్, ఆ రసము కూరలో అయితే వేసేయండి. ఇప్పుడు నేను కెటిల్లో హీట్ చేసేసుకున్న హాట్ వాటర్ అయితే నేను వేసేస్తున్నాను. ఆ తర్వాతకి కొబ్బరి పొడి అయితే వేసేయండి.
గరం మసాలాలు ఇంకా ధనియాల పౌడర్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోండి. మీకు ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి మేమైతే చెక్ చేసాము, కానీ మాకు ఇంకా ఉప్పు పడుతుంది కాబట్టి మేము ఉప్పు వేసుకున్నాం అనమాట. ఆ తర్వాతకి మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకున్నాక బిర్యానీ ఆకులు అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు కర్రీ ఉడికే టైంలో పైనుంచి కాస్త ఆయిల్ పోస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ నాటుకోడి కూరలో స్పైసీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. మేమైతే చాలా స్పైసీగా అయితే చేసుకున్నాము కర్రీని. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.